జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అరాచకాలు చేశారని డెవలప్మెంట్ చేయలేదు అంటున్నారు ఆయన.
ఆయన సత్యవిత్తంగా చేశాడండి. ఆయన చేసిన ప్రతి ఒక్క పని కూడా వేళ స్కూల్లో డెవలప్మెంట్ ఎలాంటండి, నిజంగా ప్రైవేట్ స్కూల్ కూడా చాలామండి అలా డెవలప్మెంట్ చేశాడు. ఆ పిల్లలకి పుస్తకాలు అయితే, బుక్స్ అయితే, సాక్స్లు అయితే అన్ని విధాలు బ్రహ్మాండం తిండి పెట్టాడు పిల్లలకైనా. కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు కాలేజీల్లోని. చదువుకి ఏమైందంటే చదువుకున్న పిల్లలు ఎక్కడ కాకపోతే ఇంకో రకంగా బతుకుతారు, చదువు ఉండాలని చెప్పి చదువు విలువిచ్చి ప్రతి పేద పేదలు కూడా ఆయన అంగీకరించాడండి. ఈవేళ సచివాలయం ఇది తెచ్చాడంటే ఈవేళ ఎంతమంది 630 పడకలతో కట్టాడంటే ఈవేళ ఎంతమంది పేదలు బతుకుతారండి, ఎన్ని వేల మంది బతుకుతారు ఇక్కడ.
ఇక్కడ ఈ మెడికల్ కాలేజీ వల్ల, హాస్పిటల్ వల్ల మీకేంటి ఉపయోగం?
మా పిల్లలు చదువుకోవడం బాగుంటుందండి, ఆరోగ్యం బాబు చూపించుకోవడం బాగుంటుందండి. మరి పిల్లలందరికీ బాగోదండి ఇక్కడ.
గతంలో ఎంత దూరం వెళ్ళేవాళ్ళు ఇక్కడి నుంచి?
ఎక్కడండి వైజాగ్ వెళ్ళేవాళ్ళమండి, వైజాగ్ దిక్కుముక్కు లేకుండా ఉంటుందండి. అప్పుడు ఎక్కడ ఉందండి?
వైజాగ్ ఎంత దూరం ఇక్కడి నుంచి?
ఎక్కడి నుంచి మా ఊరి నుంచి అయితే 100 కిలోమీటర్లు అండి, నడిచి 100 కిలోమీటర్లు అండి.
100 కిలోమీటర్లు. 100 కిలోమీటర్ల వరకు మంచి హాస్పిటల్ లేదా?
ఏది హాస్పిటల్ లేవండి అక్కడ.
ఓకే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిందే ఇప్పుడు నడుస్తుంది.
ఆయన మహానుభావుడు అండి ఆయన. ఇది అయితే ఆయన ఉంటే మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి అయిపోనండి, మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి అయిపోనండి. ఇంకో రాష్ట్రం వెళ్ళక ఇంకో రాష్ట్రం ఉద్యోగాలకు వెళ్ళకూడదు, మనం ఇంకో ఊరు వెళ్ళకూడదు, చదువుకోనికి వెళ్ళకూడదు. ఎక్కడ చదువుకోవాలి, ఎక్కడ హాస్పిటల్ చూపించుకోవాలి. మహానుభావుడు అండి, దేవుడు అండి ఆయన. అలాంటి దేవుడిని మాయ చేయరు తప్ప ఆయనాటి ఆయన నాయకులు లేడండి మనకి.